Welcome to Spectrum I A S Academy. This is BYRA SIVA POTHURAJU from Guntur. So we are in uh, international organizations. In line of uh, that, uh, so today's topic is European Union. What is European Union? How it's got importance in uh, international organizations and international issues. మనం ఒకసారి పరిశీలించినట్లయితే ప్రపంచంలో ఉన్నటువంటి ఖండాలు ముఖ్యంగా కూడా ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా, ఐరోపా, ఈ ఆరు ఖండాలు రాజకీయ పరంగా మనకి మూవ్ అవుతున్నటువంటి కంట్రీస్. అంటార్కిటికా ఇవన్నీ కూడా ఏంటంటే ఆర్కిటిక్ ఇవన్నీ కూడా మనకి స్నోఫాల్ ఏరియాస్ కాబట్టి జనజీవనం చాలా తక్కువగా ఉంటుంది. మనకి సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక అభివృద్ధి ఈ చెప్పిన ఖండాల్లోనే ముందు ఆరు ఖండాల్లోనే ఉంది. ఈ ఆరు ఖండాల్లో the powerful continent is Europe. How it became a powerful continent? Apart from the ancient period, if you see the evolution of Europe continent, almost all uh, inventions and scientific developments, knowledge originated there. అంటే శాస్త్ర సాంకేతిక రంగాల వైజ్ఞానిక అభివృద్ధి అక్కడే వచ్చింది. పారిశ్రామిక విప్లవం అక్కడే వచ్చింది. దానికి ముందు సాంస్కృతిక పునర్జీవనం అంటే రెనైజాన్స్, రెస్టోరేషన్ ఇవన్నీ కూడా అక్కడే వచ్చింది. ప్రపంచ విప్లవాల తలైనటువంటి ఫ్రెంచ్ విప్లవం అక్కడే వచ్చింది. What we are seeing in our democracy, liberty, equality, fraternity ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చాయి మొత్తం. కాబట్టి ఐరోపా ఖండం యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు సైంటిఫిక్ ఇన్వెన్షన్ చూసినట్లయితే దాదాపుగా కూడా ఎక్కువ మంది inventors and discoveries coming from Europe continent. In that way ఐరోపా ఖండం యొక్క ప్రభావం నాడు నేడు మరి ఎప్పుడైనా సరే మిగతా ఖండాల మీద తప్పనిసరిగా ఉంటుంది. మనం చూసాం, వలసవాదం ఆ నుంచే స్టార్ట్ అయింది. భారతదేశానికి వచ్చినటువంటి Portuguese, Dutch, French, English, Danes వీళ్ళందరూ కూడా ఐరోపా ఖండం నుంచి రావడం జరిగింది. వైజ్ఞానిక పరంగా అభివృద్ధి చెందినటువంటి గ్రీస్ రాజ్యం అంటే అంటే మనకి Socrates, Plato, Aristotle, Cicero, Thomas More, Machiavelli, John Locke, Thomas Hobbes, Rousseau, Bentham మొదలైనటువంటి పొలిటికల్ సైంటిస్టులు అందరూ కూడా, ఎకనామిక్స్ పితామహుడైనటువంటి యాడో స్మిత్ కూడా స్కాట్లాండ్, ఐరోపాలోనే జన్మించడం జరిగింది. అంటే they are different people when compare to other continents. Because of that Europe continent was advanced advanced due to intellectuality, advanced due to industry, advanced due to economy and social development also. So ఈ ఖండంలో ఉన్నటువంటి దాదాపుగా కూడా approximately there are forty six countries I think. ఈ నలభై ఆరు దేశాలు అన్నీ కూడా కొన్ని దేశాలు ఒక యూనియన్గా ఏర్పడదాము అనేటువంటి ఆలోచన రావటమే యూరోపియన్ యూనియన్. ఈ ఆలోచన రావడానికి ముందు సంఘర్షణ ఉంది. ఎప్పుడైనా సరే ఐక్యత ఎప్పుడు వచ్చింది అంటే where there is conflict there will be integrity, there will be peace. పారిశ్రామిక విప్లవం ఫలితంగా ఐరోపా రాజ్యాల మధ్య వచ్చినటువంటి పోటీ ఐక్యతను దెబ్బతీసి సంఘర్షణకి గురి చేస్తే, ఆ నేపథ్యంలో యూరోపియన్ యూనియన్ ఏర్పాటు చేయాలి, ఈ దేశాల మొత్తాన్ని కలిసికట్టుగా చేయాలని చెప్పేసి ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు ఇక్కడ మనకి Jean Monnet and Robert Schuman, Robert Schuman వీళ్ళిద్దరూ కలిసి మేధావులు యూరోపియన్ యూనియన్ని ఒక ఆరు రాజ్యాలతో మొట్టమొదటిసారిగా ఏకం చేశారు. అది Belgium, France, West Germany, Italy, Luxembourg, Netherlands, ఆరు రాజ్యాలతో మొట్టమొదటిసారి ఏర్పాటు చేశారు. యాభై రెండులో ఇది యూరోపియన్ కోల్ అండ్ స్టీల్ కమ్యూనిటీగా ప్యారిస్ ట్రీటీ ద్వారా ఏర్పడింది. యాభై ఎనిమిదిలో రోమ్ ట్రీటీ అంటే రోమ్ యొక్క ఒప్పందం ద్వారా యూరోపియన్ ఎకనామిక్ కమ్యూనిటీగా ఏర్పడింది. తర్వాత యూరేషియన్ అంటే యూరోపియన్ ఆటమిక్ ఎనర్జీ కమిషన్, మన ఎస్రో అన్నాం మనం ఇక్కడ చూడండి. ఎస్రో ఎస్రో అంటే యూరోపియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్, అంటే ఇస్రో లాగా మనకు తెలుసు, మన Indian Space Research Organisation ISRO, అట్లా ESRO European Space Research Organisation. అంటే అన్నీ కలిసి ఒక తాటి మీదకి వచ్చినట్లయితే ఈ అంతరిక్షంలో కూడా మనం అద్భుతాలు సృష్టించవచ్చు అనేటువంటి భావనతో ప్యారిస్ హెడ్ క్వార్టర్స్గా ఎస్రోని ఏర్పాటు చేశారు. సూపర్ పవర్ కంట్రీస్లో మనకి అమెరికా, రష్యా, తర్వాత మనకి యూరోపియన్ యూనియన్ తీసుకోవచ్చు మనం. తర్వాత మనకి ఇప్పుడు భారత్ కానీ, ఫ్రాన్స్ కానీ, బ్రిటన్ కానీ, ఇజ్రాయెల్ కానీ, ఇంకా కొన్ని దేశాలన్నీ కూడా సూపర్ పవర్ కంట్రీస్గా ముందంజ వేస్తున్నాయి. ఆ గమనం మనం చూస్తూనే ఉన్నాం. ఆ తర్వాత మనకి సిక్స్టీ సెవెన్లో ఈ ఈసీఎస్సి అంటే ఈ European Coal and Steel Community plus European Economic Community Eurasian మొత్తం కలిసి యూరోపియన్ యూనియన్ అని పిలువబడ్డాయి. యూరోపియన్ యూనియన్గా పిలువబడ్డాయి. ఇక్కడ ఐక్యత అయితే వచ్చింది. తర్వాత దీనిలో సెవెంటీ త్రీలో Denmark and Britain, seventy nine president elections, ఆ యొక్క కమ్యూనిటీకి ప్రెసిడెంట్ ఎలక్షన్. తర్వాత ఎయిటీ వన్లో గ్రీస్, ఎయిటీ సిక్స్లో పోర్చుగల్ అండ్ స్పెయిన్. అలాగే మనకి నైంటీ ఫైవ్లో చూసుకుంటే ఎయిటీ సిక్స్లోనే ఫ్లాగ్ కూడా యూరోపియన్ ఫ్లాగ్ కూడా డిజైన్ చేశారు. నైంటీ ఫైవ్లో Austria, Finland, Sweden. Two thousand ఫోర్లో ఒక పెద్ద మార్పు జరిగింది. ఆ మార్పు మనం కూడా నిన్న క్లాసులో మీకు నేను నాటో చెప్పినప్పుడు చెప్పాను. పశ్చిమ ఐరోపా దేశాలతో ఏర్పడినటువంటి నాటో, అమెరికా పశ్చిమ ఐరోపా దేశాలతో ఏర్పడిన నాటో మెంబర్షిప్ థర్టీ దాటిపోవడానికి కారణం ఏంటంటే తూర్పు ఐరోపా దేశాలు చేరడమే, దానికి సోవియట్ విచ్ఛిన్నం. ఇక్కడ కూడా అదే జరిగింది. మళ్ళీ అగైన్ టూ థౌజండ్ ఫోర్లో చాలా దేశాలు అంటే ఈస్ట్ యూరోప్కు చెందినటువంటి దేశాలన్నీ కూడా వచ్చి దీంట్లో జాయిన్ అయినాయి అన్నమాట. ఈస్ట్ యూరోప్ కంట్రీస్ ఉన్నాయి అక్కడ. టూ థౌజండ్ సెవెన్లో లాస్ట్ మనకి రుమేనియా, బల్గేరియా, దీంతో ఇరవై ఆరు ఇరవై ఏడు, రుమేనియా ఇరవై ఆరు, బల్గేరియా. రెండు వేల పదమూడులో ఒకసారి ఎగ్జామినేషన్ క్వశ్చన్ ఇచ్చాడు. రెండు వేల పన్నెండు గ్రూప్ టూలో క్వశ్చన్ ఇచ్చాడు, సివిల్స్లో కూడా క్వశ్చన్ వచ్చింది. What was the last country joined in European Union? Students గుర్తుపెట్టుకోవాలండి. Croatia was the new country which was joined in European Union, Croatia. దాంతో ఎంత అయిందంటే number it becomes twenty eight. European Union సభ్య దేశాలు ట్వంటీ ఎయిట్. అయితే కామన్ కరెన్సీ తీసుకొస్తే ఇంకా మనం ఎకనామిక్ డెవలప్మెంట్ బాగా ఉంటుంది, ప్రపంచంలో వాణిజ్యం బాగా చేయొచ్చు అని చెప్పేసి ఇది మెయిన్ థాట్. కామన్ కరెన్సీ, దాన్ని యూరో అనేటువంటి ఒక కామన్ కరెన్సీని డిజైన్ చేశారు. ఆ యూరో జోన్ ఎప్పటి నుంచి వచ్చింది అంటే నైన్టీన్ నైన్టీ నైన్ ఫస్ట్ జనవరి నుంచి యూరో జోన్ వచ్చింది. అయితే కొన్ని విభేదాలు ఉన్నాయి, అంటే వాటి యొక్క ఇండివిజువల్ కరెన్సీస్ మధ్య కొన్ని భేదాలు ఉండటం వల్ల ఒక్కసారిగా యూరోని అడాప్ట్ చేసుకోవాలి అన్ని దేశాలు కూడా. Right now seventeen countries are practicing euro currency out of twenty twenty eight twenty seven అండి, correct number twenty seven. Twenty seven ఎందుకైందో మీకు తర్వాత చెప్తాను నేను. ఈ ట్వంటీ సెవెన్లో పదిహేడు కంట్రీలు యూరో కరెన్సీని మెయింటైన్ చేస్తూ ఉన్నాయి, మిగతావి ఇంకా నిదానంగా రావాల్సి ఉంది. ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెన్ ఎలా అయింది మాస్టర్, ఏంటి ఎలా అయిందంటే మనకి బ్రెగ్జిట్ అనేటువంటి పదాన్ని మీరు వినే ఉంటారు.
Big Brexit. ఇది బ్రెగ్జిట్ ట్వంటీ ట్వంటీలో ఐరోపా ఖండంలో బ్రిటన్ రాజ్యంలో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ టర్మ్ ఇది. What is meant by Brexit? Brexit అంటే యూరోపియన్ యూనియన్లో చేరినటువంటి, డెబ్భై మూడులో చేరినటువంటి Britain wants to come out from that union in the year twenty twenty is called Brexit. ఇరవై ఇరవైలో బ్రె బయటికి రావడాన్ని బ్రెగ్జిట్ అని చెప్పేసి అంటాం. బయటికి రావాలంటే వాళ్ళకి వాళ్ళు రావడం కాదు, బ్రిటన్ పార్లమెంట్లో ఓటింగ్ పెట్టాలి. ఓటింగ్ పెడితే ఏం జరిగింది అంటే మూడు వందల ముప్పై పాజిటివ్.